ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome to my blog. నేను మీ yerravaram kodalని. ఏలేశ్వరంలో మరిడమ్మ జాతర మహోత్సవాలు అత్యంత అద్భుతంగా అయితే జరిగాయి. ఏలేశ్వరం గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఏలేశ్వరం రివర్ వే గానీ ఎక్సెట్రా. కానీ ఏలేశ్వరం మరిడమ్మ వారి జాతర మహోత్సవం ఫస్ట్ వీడియో యూట్యూబ్ లో ఇదేనండి. కమిటీ వారు చాలా బాగా అయితే చేస్తారు, ఎవ్వరు స్కిప్ చేయకుండా చూడండి. ఏలేశ్వరాన్ని ఈ మరిడమ్మ వారు చెట్టు కింద అయితే వెలిసారు. అప్పటి నుంచి నిత్యం పూజలు అయితే జరుగుతాయి. నిత్యం పూజలు అందుకుంటున్న మరిడమ్మ వారిని నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇది ఎప్పుడు పెట్టారనేది తెలియదు, కానీ నా చిన్నప్పటి నుంచి అయితే చూస్తున్నాను. ఈ అమ్మవారు రోడ్డు పాయింట్ లో ఎక్కడ తీసేస్తారని గుడి కూడా కట్టించారు. ఒకవేళ రోడ్డు పాయింట్ లో తీసేసిన తల్లికంటూ ఒక స్థానం ఉండాలని గుడి అయితే కట్టించారు. పెద్ద విగ్రహం కూడా పెట్టించారు అమ్మవారిది. ఆషాఢ మాసం, అందులోనే ఆదివారం పెద్దాపురానికి ఏ మాత్రం కూడా తీసిపోకుండా ఇక్కడ మరిడమ్మ వారి జాతర మహోత్సవాలు కూడా అంతే అత్యంత ఘనంగా అయితే చేశారు. చూస్తున్నారుగా జనాభా ఎంత భారీ ఎత్తున వచ్చారో. ఇక ప్రోగ్రామ్స్ కూడా ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. చూసారుగా సౌండ్స్, జాతర అడవాడంటే ఈ మాత్రం ఉంటుంది కదా. ఇక కోలాటం కూడా చేశారండి, చాలా బాగా చేశారు. కళ్ళకి కనువిందులుగా ఉంది. ఆర్కెస్ట్రా వారితో డాన్స్ బేబీ డాన్స్ కూడా పెట్టించారు. చాలా చక్కగా డాన్స్ అయితే చేస్తున్నారు. మరిడమ్మ వారి జాతర అయితే ఈ సంవత్సరం మూడు రోజులు లైన్ గా ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. ఆర్కెస్ట్రా ఒక రోజు అయితే కాళికమ్మ గారి వేషాలు, రకరకాల వేషాలు అయితే వేశారు. ఇక అమ్మవారి ఆలయంలో భజన కార్యక్రమాలు అయితే అద్భుతంగా చేశారు. ఒక్కటి మిస్ అయింది అనుకున్నాను, అవేనండి ఈ బాణాసంచారాలు. ఇవి లేకుండా ఏ జాతర అందంగా ఉంటుంది. ఈ మరిడమ్మ వారి జాతర అయితే లారీ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు మొత్తం కంప్లీట్ గా లైటింగ్స్ తో, షాప్స్ తో, రోడ్ అంతా మొత్తం నిండిపోయిందండి జనాభాతోని. అమ్మవారి దర్శనం చేసుకున్నాం, ప్రోగ్రామ్స్ చూసేసాం. ఇక షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసాం. కనీసం ఒక రెండు వందల షాపులైనా ఉన్నాయి. చాలా బాగా మనకి తీర్థంలో ఏమేం కావాలో అన్ని ఇక్కడైతే దొరుకుతాయి. చూడండి అన్ని చిన్న చిన్నగా ఎంత క్యూట్ క్యూట్ గా ఉన్నాయో. లేడీస్ కి మెయిన్ ఎక్కడ ఆగిపోతాం అంటే ఈ బొమ్మల దగ్గర, ఆ ప్లేట్ల దగ్గర కంపల్సరీ ఆగిపోతాం. లైటింగ్స్ తో అయితే జనాభా ఫుల్ రష్ ఎంత చక్కగా ఉందంటే. ప్రతి ఇయర్ వర్షం పడేది ఈ జాతర మహోత్సవం రోజే, కానీ ఇయర్ అయితే వర్షం పడలేదు. అందువల్ల జనాభా భారీ ఎత్తున అయితే. జాతర అంటే జీళ్ళు ఖర్జూరం లేనిదే జాతర ఫిల్ అయినట్టు ఉండదు. షాపింగ్ చేస్తే అలా చిన్న చిన్న క్లిక్స్ అయితే తీస్తున్నాను. రావాలనుకున్న వాళ్ళు ప్రతి ఇయర్ ఆషాఢ మాసంలో ఆదివారం ఒక ఆదివారం కంపల్సరీ అయితే చేస్తారు. తప్పకుండా అందరూ రండి. ఇక జాతరలో బోర్లు లేనిదే అడవాడి ఉండదు. ఈ బోర్లే మెయిన్ ఇంపార్టెంట్. మరిడమ్మ వారి జాతర మహోత్సవాలు ఏలేశ్వరం లారీ యూనియన్ సభ్యులు అయితే చేస్తారు. వాళ్ళతో పాటు ఏలేశ్వరం కొంతమంది మెంబర్స్ తో కలిసి ఈ జాతర మహోత్సవాన్ని అత్యంత అద్భుతంగా అయితే చేస్తారు. ఇవే హోమ్ డెకరేషన్ ఐటమ్స్ ఆన్లైన్ లో కొంటే వేల మీద ఉంటాయి. ఇక్కడైతే వందకి, రెండు వందలకి, మూడు వందలకి అయితే వస్తున్నాయి. చూడండి లాంతర్లు ఎంత చక్కగా ఉన్నాయో. పక్కన టేప్ రికార్డ్ మోడల్ చాలా క్యూట్ క్యూట్ గా ఉన్నాయి బొమ్మలు అయితేనే. సైకిల్స్ చూడండి, ఇదివరకు నేను సైకిల్ అయితే తీసుకున్నాను త్రీ హండ్రెడ్. పూల కుండీలు అయితే ఇంకా చెప్పనవసరం లేదు, కళ్ళకు కనువిందులుగా అయితే ఉన్నాయి. జాతర మహోత్సవానికి ఈవినింగ్ సిక్స్ కి అయితే వచ్చాము. మేము టెన్ కి అయితే బయటికి వెళ్ళాం. వెళ్ళి ఉండి కొద్దీ ఉండాలనిపిస్తుంది ఇక్కడ జాతర మహోత్సవం. ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? లారీ యూనియన్ మెంబర్స్ అయితే అమ్మవారి హుండీలో వచ్చిన డబ్బులు అయితే కౌంట్ చేస్తున్నారు. వీళ్ళు ఈ జాతర అయిన మూడు నాలుగు రోజులకి మేకపోతునేసి భారీ ఎత్తున భోజనాలు అయితే పెడతారు, నీసి భోజనాలతో. అందులో ఇక్కడ యూనియన్ వారి మెంబర్స్ డబ్బులు కూడా కలుపుతారు. ఇక్కడ యూనియన్ లో మా హస్బెండ్ కూడా ఒక మెంబర్ వల్ల నాకు ఈ విషయాలన్నీ క్లియర్ గా తెలుసు. లారీ డ్రైవింగ్ కి వెళ్ళిన వారందరికీ ఆ అమ్మవారు తోడుంటుందని ఇక్కడి వాళ్ళ నమ్మకం. అందుకే ఆ అమ్మవారిని నిత్య పూజలతో వీళ్ళు ఎప్పుడు కొలుస్తూ ఉంటారు. ఏలేశ్వరంలో మరిడమ్మ వారి జాతర మహోత్సవాలు పెట్టింది పేరు. ప్రతి ఒక్కరికి కళ్ళకు కట్టినట్టుగా ఈ జాతర మహోత్సవాలను చూపించాను అనుకుంటున్నాను. Thanks for watching my vlog. నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share, subscribe, comment box లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.